ఇండోర్లో ఏఐ ఇంజనీర్ అతుల్ సుభాష్ ఆత్మహత్య తరహాలో మరో కేసు బయటపడింది. 28 ఏళ్ల నితిన్ పడియార్ అనే వ్యక్తి కూడా తన భార్య అత్తమామల వల్ల కలిగే బాధల కారణంగా ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఘటనా స్థలంలో 14 పేజీల సూసైడ్ నోటును పోలీసులు కనుగొన్నారు. అందులో తన తల్లిని ఏడవవద్దని ఆయన వేడుకున్నాడు. యువకులను పెళ్లి చేసుకోకుండా ఉండాలని అతడు సూచించాడు. ఈ ఘటన ఇండోర్లోని బంగంగా పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. సూసైడ్ నోటులో మృతుడు తన మాజీ భార్య హర్ష శర్మ, అత్త సీతా శర్మ, భార్య సోదరి మణులు మీనాక్షి, వర్ష శర్మలు తన మరణానికి బాధ్యులని అతడు పేర్కొన్నాడు. నితిన్ యాదవ్ నందనిగర్ నివాసి, ఈవెంట్ ఫోటోగ్రఫీలో పనిచేసేవాడు. గత సోమవారం రాత్రి తన అన్నయ్య సూరజ్ భోజనానికి పిలవడానికి వెళ్లి చూడగా నితిన్ ఉరివేసుకొని కనిపించాడు. సూసైడ్ నోటులో బాధ్యుల పేర్లను నితిన్ తన 14 పేజీల సూసైడ్ నోటులో రాశాడు. నా మరణానికి నా భార్య హర్ష శర్మ, అత్త సీతా శర్మ, కోడలు మీనాక్షి, వర్ష శర్మ మాత్రమే బాధ్యులని. అమ్మ, నేను వెళ్ళిన తర్వాత ఏడవకు, నేను మళ్ళీ వస్తాను. మీ కుమారుడిగా మహిళలు దుర్వినియోగం చేస్తున్నందున ఆ చట్టాలను మార్చాలని భారత ప్రభుత్వాన్ని లేఖలో అభ్యర్థించాడు ఆ యువకుడు.